Hello, welcome to Anu Angel one seven three అండి. సో నేనైతే బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. సో ఈరోజు నేను మీకోసం అయితే వీడియో ప్రతిరోజు ఎవ్రీడే పోస్ట్ అయితే చేస్తానని చెప్పాను కదా, అదేవిధంగా ఈరోజు కూడా మీకోసం పాటర్న్ //బ్లౌజెస్ అయితే స్టిచ్ చేశాను. ఇప్పుడు ఎలా ఉన్నాయి, ఏంటి, ఎలా స్టిచ్ చేశాను, ఏ మోడల్లో చేశాను అనేది ఇప్పుడు మీకు చూపించబోతున్నానండి. ఒక కస్టమర్ అయితే ఆల్రెడీ క్రిస్మస్ సీజన్ స్టార్ట్ అయింది కదండి, త్రీ శారీస్ అయితే పంపించారు ఏప్రిల్ నుంచి.
యాప్రాల్ కాదు, తూప్రాన్.
సో శారీస్ వర్క్ శారీస్ అండి. సో చూడండి ఇలా వచ్చాయి, చిన్న చిన్న స్టోన్స్ అనమాట, జార్జెట్ ఫ్యాబ్రిక్ ఇది. చూడండి ఇలా వచ్చింది. సో సెల్ఫ్ డిజైన్, సెల్ఫ్ డిజైన్లోనే బ్లౌజ్ కూడా సెల్ఫ్ డిజైనే వచ్చింది అనమాట. బ్లౌజ్ కూడా ఎలా స్టిచ్ చేసామనేది చూసేద్దాం. మీకు ఎవరికైనా స్టిచ్ చేసుకో స్టిచ్ చేయించుకోవాలి అని అనుకుంటే మాత్రం మీకు స్క్రీన్ పైన అయితే నెంబర్ ఇస్తాను, మీకు ఆ నెంబర్కి కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. కామెంట్ బాక్స్లో కూడా మీరు కామెంట్ అయితే పెట్టండి, ఇంకా ఎలాంటి బ్లౌజెస్ స్టిచ్ చేయాలి, ఇంకా ఏమేమి స్టిచ్ చేస్తే బాగుంటుంది, న్యూ మోడల్స్ ఎలా ఏంటి అనేది కామెంట్ అయితే చేయండి. ఒక్కొక్కరి అభిప్రాయం అభిప్రాయం ఒక్కొక్కలా ఉంటుంది కదా. సో దానికి మనం గ్రీన్ కలర్ బ్లౌజ్కి అయితే ఇలా ఇలా అయితే ఇచ్చాను నెక్. సో ఇది బ్యాక్ సైడ్ నెక్ అనమాట. ఇది చూడండి ఇలా టాజిల్స్ అయితే ఇది సింపుల్గా ఇచ్చాను, ఎందుకంటే ఇక్కడ మనం ఇది ఇచ్చాం కదా ఫ్రిల్ అయితే.
అమ్మ నన్ను మళ్ళీ కొడుతున్నాను.
సో చాలా బాగుంది బ్లౌజ్ సింపుల్గా.
ఆమె అది అవన్నీ కొన్ని కలర్స్
So full cross cutting blouse అండి ఇది.
అందుకే నేను సైలెంట్ కూర్చోను.
హ్యాండ్ అయితే చాలా సింపుల్గా ఇచ్చాను చూడండి. జస్ట్ ఎందుకంటే దీనికి బార్డర్ రాలేదు, సో బార్డర్ రాలేదు కాబట్టి ఈ బీడ్స్ ఇట్లా కనిపించేలాగా ఉంటే స్టోన్స్ కనిపిస్తే చాలా బాగుంటుందని చెప్పేసి హ్యాండ్ పైన చూడండి ఇలా. ఓకే, ఇది ఒక ముట్టి, ఇంకా టూ ఉన్నాయి చూపిస్తాను అవి కూడా.
కొడతా కోపం వస్తుంది.
చూడండి ఇది ఒకటి గ్రీన్ అండి, డార్క్ గ్రీన్ అనమాట. మీకు కనిపిస్తుంది కదా కరెక్ట్ కలర్. దీనికి కూడా స్టోన్ వర్కే వచ్చింది, దీనికి కూడా సెల్ఫ్ బ్లౌజే, సెల్ఫ్ కలర్, కాంట్రాస్ట్ ఏం లేదు. శారీ మొత్తం ఇలానే వచ్చింది. ఇది పళ్ళు ట్యాజిల్స్, అంటే నేనే లేదు డైరెక్ట్ వచ్చింది. సో దానికి blouse
Kannayya కొడతా చెప్తున్నాను.
full cross cutting blouse అండి ఇది కూడా.
చూడండి బ్లౌజ్ అయితే యూనెక్ ఇచ్చాను. సో దీనికి సన్నగా థ్రెడ్ పైపింగ్ అనమాట, పాయింట్ వన్ సైజ్లో థ్రెడ్ పై థ్రెడ్ పైపింగ్ అయితే ఇచ్చాను. చాలా సన్నగా ఉంటుంది. మీకు వీడియోలో అయితే కొద్దిగా లావు కనిపిస్తుంది కదా, చాలా సన్నం ఉంటుంది లైవ్గా అయితే.
ఏమైంది? పెద్దమ్మ అవమ్మా పొద్దున్న లెక్క అబద్ధాలు మాట్లాడినావు అనుకో సంపి పారదేంగుతా.
చూడండి చాలా సన్నం ఉంటుంది. సో హ్యాండ్కి అయితే వచ్చింది యూనెక్ అయితే.
వచ్చింది వచ్చింది.
ఇది ఫుల్ క్రాస్ కటింగ్ బ్లౌజ్ అండి.
అబ్బా థర్మాకోల్ ఏం బాగుందమ్మా.
చూడండి ఇదైతే చాలా సింపుల్గా, చాలా సింపుల్ ఉంది కాబట్టి ట్యాజిల్స్ అయితే ఇలా ఇచ్చాను.
థర్మాకోల్ ఒకటి థర్మాకోల్. ఆమె జాకెట్.
డోరీస్కి కొంచెం వెరైటీగా ఉంటుందని చెప్పేసి ఇలా ఇచ్చాను అనమాట. చూసారు బాగుంది, బాగుంది కదా, సింపుల్ శారీస్ అనమాట. సో దీనికి ఇంకొక శారీ కూడా ఉందండి ఈ కస్టమర్వే. మొత్తం three saris. Dark rani pink type, అంటే ఎలా అంటే మనకు వీడియోలో అయితే ఇది రెడ్ కలర్ శారీలా కనిపిస్తుంది కదా, కానీ రెడ్ కలర్ కాదు. మనకు బచ్చలి పండు ఉంటుంది కదా, బచ్చలి పండు కలర్ అనమాట ఇది. ఇది ఏం కలరు, అదే కలర్ అండి, బచ్చలి పండు కలరే. ఇంకా నాకు మరోలా అయితే చెప్పడానికి రావట్లేదు. సో బచ్చలి పండు, ఊర్లల్లో బచ్చలి పండు చిదిమితే వస్తుంది కదా ఆ కలరు. చాలా మెరూన్ అయితే కాదు, రెడ్ అయితే కాదు. నేను వీడియోలో అయితే మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను, కానీ మెరూన్లా కనిపిస్తుంది నాకైతే. మరి చూడండి శారీ అయితే చాలా చాలా బాగుంది. చూడండి ఇలా వచ్చింది మొత్తం కట్ వర్క్, ఇలా చాలా బాగుంది. దీనికి కూడా సెల్ఫ్ డిజైనే వచ్చిందండి, సెల్ఫ్ లాగే సేమ్ ఇదే కట్ బార్డర్ లాగా హ్యాండ్స్కి అయితే ఇదే వచ్చింది. బ్లౌజ్ కూడా ఇలాగే స్టోన్స్తో వచ్చింది అనమాట. ఇప్పుడు అది ఎలా స్టిచ్ చేసుకున్నామో చూపిస్తాను. ఇది వీనెక్ అండి, చూడండి వీనెక్, వీనెక్ అనమాట ఇది. సో దీనికి కూడా ఇక్కడ ఇలా ఇచ్చాను బటర్ఫ్లై లాగా. సో ఈ వీనెక్ బ్యాక్ సైడ్ వీనెక్ అనమాట ఇది, ఫ్రంట్ అయితే రౌండే. సో ఇది పెద్ద కట్ వర్క్ రాకుండా చిన్నగా వచ్చింది ఇలా హ్యాండ్కి. చాలా బాగున్నాయి బ్లౌజెస్ కానీ శారీస్ కానీ చాలా బాగున్నాయి అన్నమాట. ఓకే, ఈరోజు వర్క్ అయితే ఇదే అండి, మార్నింగ్ నుంచి ఇదే అయిపోయింది. సో మీకు ఎవరికైనా స్టిచ్ చేసుకోవాలి, స్టిచ్ చేయించుకోవాలి అని అనుకుంటే నేను స్క్రీన్ స్క్రీన్ పైన అయితే నెంబర్ ఇస్తానండి. మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ అయినా చేయొచ్చు. మన ఫ్యాషన్ మన అనునికిత ఫ్యాషన్ బొటిక్లో మాత్రం ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంటుంది.
ఆంటీ వీడియో తీస్తుంది.
మగ్గం వర్క్ కానీ, ఎంబ్రాయిడింగ్ కానీ, పాటర్న్ //బ్లౌజెస్ కానీ, లంగా ఓనీస్, క్రాప్ టాప్స్, ఇంకా అంబ్రెలా ఫ్రాక్స్ అన్నీ డిజైనర్స్ అయితే ఉంటారండి. సో మాస్టర్స్తో అయితే స్టిచ్ అవుతుంది. సో మీరు ఎవరైనా స్టిచ్ చేయించుకోవాలి అని అనుకుంటే మాత్రం మీరు కామెంట్ చేయండి, కంపల్సరీ రిప్లై అయితే ఇస్తాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకే.
లైట్స్.